నెక్స్ట్ కవిత ముందున్న ఆప్షన్స్ ఏంటి? కవిత అడ్వకేట్లు, వాళ్ళ పార్టీ, వాళ్ళ ఫ్యామిలీ కవితను సేవ్ చేయడానికి వాళ్ళ ముందున్న ఆప్షన్స్ ఏంటి?
నాకు తెలిసి వాళ్ళు సుప్రీంకోర్టులో అండర్టేకింగ్ ఉల్లంఘన చేసిండ్రు అన్నట్టు వాళ్ళు ఇది చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనందరికీ చెప్తున్నది కూడా అదే. నేను ఒక అడ్వకేట్గా ఇంకో వీళ్ళు ఈ లా ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్తోని చాలా దగ్గరగా వాళ్ళని చూస్తాను, వాళ్ళతోని పనిచేయడం జరుగుతుంది కూడా. కాబట్టి వాళ్లకు చట్టాల గురించి అవగాహన చాలా ఉంటుంది. సో వాళ్ళు ఈ ఆర్డర్ని పట్టించుకోకుండా ఆ ఆర్డర్ని పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాము అనేది వాళ్ళు చేయరు. ఎందుకంటే వాళ్ళ యాక్టివిటీని తప్పు అవుతుంది, మళ్ళీ వాళ్ళ అరెస్ట్ కూడా వేస్ట్ అయిపోతుంది కాబట్టి. సో అది చేసే అవకాశం ఉంటే నాకు తెలిసి ఆప్షన్స్ వీళ్ళు కవిత అయినా వాళ్ళ లాయర్స్ అయినా వాళ్ళ ఫ్యామిలీ అయినా వాళ్ళు కేసు ఏమవుతుందో ఎప్పుడు తేలుతుందో దాని గురించి వాళ్ళ ఆలోచన లేదు. ఆమెను బయటకు తీసుకురావాలా, ఏం చేయాలా? So the only option is bail. Bail దొరుకుతుందా, ఏ కారణాల వల్ల దొరుకుతుంది, దొరికే ఛాన్స్ ఉంది? అసలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులలో ఇప్పటి వరకు బెయిల్స్ ఎంత అరుదుగా వచ్చినాయి, ఎన్ని రోజులకు వచ్చినాయి, లేకపోతే నెలలకు వచ్చినాయి, అవన్నీ చూసుకుంటే మనకు అర్థమవుతుంది.